భక్తుల నుండి తలనీలాలు తీసుకొని వారి పాపాలను పోగొట్టే దైవం వెంకటేశ్వరుడు. అసలు తలనీలాలు ఎందుకు ఇస్తారో తెలుసా? ఈ ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. భృగు మహర్షి త్రిమూర్తుల్లో ఎవరు గొప్పవారో తెలుసుకోవడానికి ముల్లోకాలు వెళ్ళడం, వైకుంఠానికి వెళ్ళి శ్రీనివాసుని వక్షస్థలంపై తన కాలితో తన్నడం, లక్ష్మీ నివాస స్థానాన్ని కాలితో తన్నినందుకు శ్రీ మహాలక్ష్మి ఆగ్రహించి వైకుంఠం విడిచి కొల్హాపూర్కు వెళ్ళడం, లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేక శ్రీ మహావిష్ణువు లక్ష్మిని వెతుకుతూ వెంకటేశ్వరుని రూపంలో భూలోకానికి చేరుకోవడం మనందరికీ తెలిసిన కథే. దాని తరువాత స్వామి యొక్క పుట్టలో నివాసం ఏర్పరచుకొని తపస్సు చేసుకుంటూ ఉండసాగాడు. ప్రతిరోజు వెంకటేశ్వరుని ఆకలి తీర్చడానికి ఒక గోవు అక్కడకు వచ్చి తన శిరముల నుండి పాలధారలను కార్చసాగింది. ఆవు పాలన్నీ ఏమవుతున్నాయో తెలియక ఆందోళన పడుతున్న గొల్లవాడు పుట్టలోని శ్రీనివాసుడు పాలు తాగుతున్నాడని ఆగ్రహించాడు. అక్కడ ఉన్నది సాక్షాత్తు భగవంతుడిని తెలుసుకోలేక అజ్ఞానంతో గడ్డపారతో శ్రీనివాసుని తలపై గాయపరుస్తాడు. నుదుట గాయమైన శ్రీనివాసునికి నీలాదేవి అనే భక్తురాలు ఎదురుపడి నుదుటి మీద గాయానికి ఆకుపసరు పూసి పరిచర్యలు చేస్తుంది. అనంతరం గాయపడిన ప్రదేశంలో తొలగిపోయిన వెంట్రుకల స్థానంలో తన తల వెంట్రుకలను తీసి శ్రీనివాసునికి అమర్చి కట్టుకడుతుంది నీలాదేవి. నీలాదేవి భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు తాను తిరుమలలో వెలసిన తరువాత తన దర్శనానికి ఇచ్చేసిన భక్తులు తన మీద భక్తితో ఇచ్చిన తలనీలాలన్నీ నీలాదేవికి చెందేలా వరమిస్తాడు. అంతేకాకుండా కలియుగాంతం వరకు ఇది ఇలాగే కొనసాగుతుందని, నీలాదేవికి వెంట్రుకలు తొలగించిన స్థానంలో తిరిగి వెంట్రుకలు వచ్చి చేరుతూనే ఉంటాయని అభయమిస్తాడు ఆ కలియుగ శ్రీనివాసుడు. ఆనాటి నుంచి నేటి వరకు తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వచ్చే భక్తులలో దాదాపు సగం మందికి పైగానే స్వామికి తలనీలాలు సమర్పించి తమ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. శ్రీనివాసునికి తలనీలాలు సమర్పించడం వెనుక ఉన్న కథను తెలుసుకొని భక్తితో తలనీలాలు సమర్పిస్తే మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఓం నమో వెంకటేశాయ.